మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి కురువ పల్లయ్య గారు, మీరు రీసెంట్గా రైతులకు సంబంధించి ఒక పోరాటం చేస్తా ఉన్నారు ఎరువులకు సంబంధించి. సో అరెస్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తా ఉన్నాం. ఎట్లా ఉంది గ్రామ స్థాయిలో?
ఈరోజు రైతులను అరిగోసలు పెట్టిస్తున్నటువంటి మూర్ఖత్వ ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇవాళ ఎట్లయితే కేసీఆర్ గారు ఆనాడు మనం పోతే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వస్తే మళ్ళీ పాత పరిస్థితులే వస్తాయనే మాట గుర్తు ఈరోజు ప్రజలందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఆనాడు కేసీఆర్ గారు ఏం చెప్పారో అదే సత్యమైంది. కాంగ్రెస్ పాలన వస్తే చెప్పులు, పాస్బుక్లు, ఆధార్ కార్డు లైన్లో ప్రదర్శనిస్తాయంటే, దర్శనమిస్తాయంటే వాస్తవమే. ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నటువంటి రైతులు, కేవలం పంట పండించుకొని బతికేటువంటి రైతులు యూరియా కోసము ఇవాళ పడిగాపులు కాస్తా ఉన్నారు. ఇవాళ పిఎస్సిఎస్ కేంద్రాల దగ్గర రాత్రుల్లో 3 గంటలకు వచ్చి దుప్పట్లు తీసుకొని ముసలోళ్ళు వచ్చి పాపము చలికి వణుకుంటా మరి 3 గంటల నుంచి 10 గంటల వరకు మరి పిఎస్సిఎస్ కేంద్రాల కాడ వెయిట్ చేస్తూ ఉంటే ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి రెడ్డి ఇవాళ ఏం చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో? యూరియా ఇవ్వలేని దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏనాడు కూడా యూరియా కొరత అనేది ఎక్కడ కనిపించలేదు. మరి ఇవాళ ఎందుకు కనిపిస్తుంది? ఇవాళ ఎందుకు వచ్చింది? మరి అంతే, కాంగ్రెస్ అంటేనే కరువు, కాంగ్రెస్ అంటేనే మోసం, నయా వంచన. ఈ పాలమూరు బిడ్డనని చెప్పుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి కేవలము డబ్బు సంచుల కోసము, తన అన్నదమ్ముల బాగు కోసమే తప్ప ఈ రాష్ట్రంలో పాలన అనేది మొత్తం గాలికి వదిలేసిండు. ఎక్కడ రైతులను గోసపెట్టిస్తున్నాడు. ఇప్పటికే రైతు భరోసా కింద 2 సార్లు ఎగరగొట్టిండు. మరి రైతు బీమా ఇవ్వట్లేదు. ఇవాళ నానా ఇబ్బందులు పెట్టి ఎరువులు ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్రం ఉందంటే మరి రేవంత్ రెడ్డి గాడిదలు కాస్తున్నాడా, లేకపోతే మరి డబ్బులు దొంగతనం చేస్తున్నాడా, ఏందో అర్థం కాని పరిస్థితి ఉంది. డబ్బు మీద వ్యామోహం మరి ప్రజాపాలన మీద లేదు. ప్రజాపాలన అన్నాడు కానీ ఇవాళ రాక్షస పాలన, ఇది రాబందుల పాలన. ఇవాళ పరిస్థితి చూస్తా ఉన్నాం. అదే లైన్లో నిలబడినటువంటి రైతులు ఇవాళ పిడిసొచ్చి కింద పడిపోయే పరిస్థితి ఉన్నది. మరి ఎందుకు ఈ దుస్థితి కల్పిస్తున్నావు రేవంత్ రెడ్డి? మరి నీకు రైతులు అంటే కనపడదు లేదా? రైతుల అభివృద్ధి లేదా? మరి రైతులకు ఏం చేయలేని పరిస్థితి, మరి చేయలేనప్పుడు పాలన ఎందుకు చేస్తున్నావు అని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ రాష్ట్రంలో విద్యార్థులకు కూడా మరి నిరుద్యోగులను నట్టేట ముంచినటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. మరి ఆ రోజు ఏం చెప్పినాడు? మేము వచ్చిన 100 రోజుల్లే మీకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినాడు. ఇవాళ ఉద్యోగాలు లేక నిరుద్యోగులు పెళ్లిళ్ళు కాక అన్నం అంటే వండుకొని తినలేని పరిస్థితి, హాస్టల్లో పుడతా బయట రెంట్లు కట్టలేని పరిస్థితి. మరి ఇవాళ ఉద్యోగాలే లేదు. కేవలం ఆయన వేసిన ఉద్యోగాలు 10,089 మాత్రమే. అవి కూడా మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రము 50,000 40,000కు నోటిఫికేషన్ వేస్తే అవి వచ్చి నియామక పత్రాలు ఇచ్చినటువంటి నియామక పత్రాల ముఖ్యమంత్రి, మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఈ రేవంత్ రెడ్డి. మరి ఇవాళ అదే నేను పాలమూరు బిడ్డ అని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ పాలమూరు కూడా స్పెషల్ ప్యాకేజ్ కింద ఏమైనా ఇచ్చినాడా? యూరియానే ఇవ్వలేని దిక్కులేని పరిస్థితి ఉన్నది. ఇక ఆయన నీళ్ళు ఎప్పుడు ఇవ్వాలా? నిరుద్యోగులకి ఉద్యోగాలు ఎప్పుడు ఇవ్వాలా? అవసరమైతే ఈ పాలమూరుకి ఏదైనా క్యారిడార్ కానీ, పరిశ్రమలు కానీ, విశ్వవిద్యాలయాలు, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు కానీ ఒక్కటి కూడా తీసుకొచ్చలేని పరిస్థితి. ఇవాళ 2 ఏళ్ళు అయిపోయింది వచ్చి, ఇక ఏమి పరిస్థితి లేదు. 6 గ్యారంటీలు అన్నాడు. మరి 6 గ్యారంటీలు అరగుండు గ్యారంటీ కూడా అమలు చేయలేనటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి అదేవిధంగా 420 హామీలు అన్నాడు. పక్క 420లు అక్కడ. ఇవాళ చంద్రబాబుకు శిశువుగా ఉండి చంద్రబాబుకు గుంటనక్కగా ప్రవర్తిస్తూ ఈ రాష్ట్రంలో నీళ్లను కూలగొట్టుకోబోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము కేసీఆర్ గారి ప్రభుత్వంలో 90% పూర్తయింది. మరి 10% పనులు చేసి నీళ్ళు వేయలేని దద్దమ్మ ఈ రేవంత్ రెడ్డి. మరి ఇవాళ చూస్తా ఉన్నాం పాలమూరు అరిగోస పడతా ఉన్నది. మరి నేను పాలమూరు బిడ్డనని పదే పదే ఎక్కడ పడితే అక్కడ చెప్పుకుంటున్నాడు. నేను పాలమూరుకెళ్ళి నుంచి వచ్చిన, వెనకబడిన ప్రాంతంకెళ్ళి నుంచి వచ్చిన అన్నటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. నువ్వు వెనకబడిన ప్రాంతం కాదు, దొంగగా వచ్చి నోట్ల కట్టలు దొరికిపోయినటువంటి దొంగవు నువ్వు. మరి ఇవాళ ఈ పాలమూరు కూడా ఏం చేసింది లేదు. ఇంతవరకు 2 ఏళ్ళ శూన్యం. ఇవాళ ఏ పరిశ్రమ కూడా ఈ పాలమూరుకు తీసుకురాలేదు. మరి ఇవాళ ఈ ఉన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసలేని దద్దమ్మ ఇవాళ మళ్ళీ అదేదో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అని సొంత కాన్షియన్స్ తీసుకుపోతున్నాడు. ఇవాళ సొంత కాన్షియన్స్ నీ సొంత కాన్షియన్స్ రైతులు యూరియా దొరకలేదని పడిగాపులు కాస్తూ ఇవాళ విపరీతమైన పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. మరి నువ్వేం చేస్తున్నావు? ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ, మా బీఆర్ఎస్ నాయకత్వం, మా కేటీఆర్ గారు, మా కేటీఆర్ గారి నాయకత్వంలో నీ మెడలు వంచైనా సరే నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలను అమలు చేసేంత వరకు పోరాటం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.
ఏమనుకుంటారు గ్రామ స్థాయిలో మీరు తిరుగుతూ ఉంటారు కదా, సో ఇదే పాలమూరు బిడ్డగా మీరు కూడా ఉన్నారు, ఏమంటుంది పాలమూరు ప్రజలు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పైన?
అసలు ఈ దరిద్ర ముఖ్యమంత్రిని కనబడితే చెప్పులతోనే కొట్టాలని ఇవాళ ముసలోళ్ళు పండు ముసలు తిట్టరాని బండబూతులు అంటే నాకు తెలిసి ఈ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత నీచమైన మాటలు అనిపించుకోలేదు ఎక్కడ. అంటే ఇవాళ ఏ పథకం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుండని మొత్తుకుంటున్నారు గ్రామాలలో అయితే. ఎందుకంటే పింఛన్లు చూసినామా, వచ్చిన 100 రోజుల్లో పింఛన్లు పెంచుతాని అప్పుడు 2000 ఇస్తే మేము 4000 ఇస్తామన్నాడు. 4000 ఇచ్చే వికలాంగులకు 6000 ఇస్తా అని చెప్పినాడు. మరి ఇవాళ పింఛన్లు లేక విపరీతమైన గోసపడతా ఉన్నారు. ఒక ఇచ్చిన మాటకు నిలబెట్టుకోలేనటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి అని ఇవాళ గ్రామ గ్రామాన అసలు ఆ ఆవేశంతో ఉరుగుతలైపోతున్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కనబడితే ఉరువులా చెప్పులతో కొట్టే పరిస్థితి ఉందని ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.
వ్యవసాయమేనా?
వ్యవసాయమే.
ఎట్లా?